అ- అ- అప్పుడు వేయనంటే నైంటీ ఫైవ్లో నేను పోయినంటే నేను మళ్ళీ నేను తిరిగి చూడలేదు.
ఉమ్. మరి మీ అమ్మ నాన్న వీళ్ళంతా వెయిట్ చేయలేదా మీకోసం?
ఏడ్చారు, బాగా ఏడ్చిండ్రు, బాగా ఏడ్చిండ్రు.
ఓకే.
మళ్ళీ ఒకసారి నేను దళంలోకి అయినాక మూడు నెలలకు విలేజ్కి రావాలి.
ఆ.
విలేజ్కి దళం వచ్చేసింది. అప్పుడు రెండు మూడు టీములు, అప్పుడు బాబన్న దళం ఉండే, శివనపల్లి ఎల్లన్న దళం, మేము రుద్రంగిలో కలుసుకున్నాం.
ఉమ్. ఉమ్.
పెద్ద పార్టీ ఏర్పాటు చేసుకొని మేము సమావేశం అయిపోయినాక మళ్ళీ డివైడ్ కావాలి, దళాలు డివైడ్ కావాలి.
ఓకే. ఉమ్.
నూకలమర్రికి రెండు దళాలతోటి ఆ, రావడం జరిగింది.
ఉమ్.
అప్పుడు మంగన్న నెక్స్ట్ బాబన్న అని చెప్పి బాబన్న టీము నూకలమర్రికి ఎంటర్ అయిన తర్వాత పోలీసులు రుద్రంగిలో ఒక వ్యక్తిని దొరకబట్టిండ్రు.
ఉమ్. ఓ.
పోలీసులు దొరకబట్టి బాగా కొట్టి లావట్టుకుంటే ఎత్తేసారు.
అబ్బా.
కొట్టినాక దళం జంగల్లో ఉంది, మా తొలకపోతే తొలకపోతే నేను చూపిస్తాను అన్నారు.
ఉమ్. ఉమ్.
అప్పుడు కొట్టిన వాళ్ళే నాకు రెండు కేసులు పెట్టిండ్రు.
ఉమ్.
చంచలగూడ జిల్లా త్రీ మంత్ ఉన్నా నేను.
ఉమ్.
మూడు నెలలు ఉండగా మళ్ళీ పార్టీ విడిపించి నెక్స్ట్ మళ్ళీ పార్టీలోకి పోవడం జరిగింది.
ఓకే.
అప్పుడు ఏంటంటే నేను మళ్ళీ తిరిగి వెళ్ళి ఇంటికి నాకు ఏడు సార్లు ఫైరింగ్ జరిగింది.
ఓకే.
ఫస్ట్ పీపుల్స్ వారు అప్పుడు మ్, మధ్య మళ్ళీ ఎన్కౌంటర్ జరిగిన ఆ, రామచంద్రం అని చెప్పి పీపుల్స్ వార్ నాయకుడు, డీసీఎం జిల్లా కౌన్సిల్ సభ్యుడు, వాళ్ళు వేరే జంగల్లో ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు సాగ జనశక్తి సాగర్ అన్న, యాదన్న, మంగన్న, నెక్స్ట్ ఇంకొక దళం, మేము అందరం కలిసి ఒక్కొక్కటి సమావేశం ఏర్పడేసినాం.
ఉమ్. ఓకే.
ఏర్పడేసినాక వాళ్ళు ఏం చేశారంటే, ఎందుకంటే ఆ, విప్లవ సమస్యలు.